మీకు చెప్పడానికే ఈ వీడియోలో లైవ్ ద్వారా మీరు మీ దృష్టికి రావడానికి, అంటే వాస్తవంగా ఎంతసేపు చెప్తున్నా తెలియదు కానీ వాస్తవానికి నాకు ఛార్జింగ్ లేదు, అదేవిధంగా నెట్ సరిగ్గా సహకరించట్లేదు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాంతం అంతా అంధకారం. ఇది ఎక్కడో కాదు, విజయవాడలోని అజిత్ సింగ్ నగర్ ఫ్లైఓవర్ దాటిన తర్వాత నందమూరి నగర్ ప్రాంతం ఇప్పుడు మీరు చూస్తున్నది. చూసారు కదా, అంధకారంలో ఉంది. మన విజయవాడలో ఉన్న వాళ్ళు చాలామంది చక్కగా ఈ టైంలో చక్కగా విద్యుత్ కాంతులతో హ్యాపీగా ఉండొచ్చు. కానీ హ్యాపీగా లేని వాళ్ళ గురించి మాట్లాడడానికి మీ దృష్టికి రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. విషయం ఏంటంటే, నిన్న ఉదయం సరిగ్గా ఏడున్నర ఎనిమిదింటికి ఆ టైంకి నేను నిద్రలేచాను. ఆ టైంకి బయటకు వచ్చి చూసేసరికి నాకు కొద్దిగా వాటర్ రావడం స్టార్ట్ అయింది. సరే అని చెప్పి ఏమైనా సరుకులు తెచ్చుకుందామని ప్రయత్నం చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలే. ఏ కొద్దిగా వచ్చిద్దిలే అనుకున్నాను, కానీ ఇంత దారుణంగా విజయవాడ చరిత్రలో ఇంత పెద్ద ఫ్లడ్ రావటం ఇదే ఫస్ట్ టైం నేనైతే అనుకుంటున్నాను. నాకు తెలిసి, నాకు ఊహ తెలిసి నాకు తెలిసి రెండు వేల పద్నాలుగులో ఒకసారి వచ్చింది. అంతకుముందు రెండు వేల నాలుగులో కానీ ప పంతొమ్మిది వందల టైంలో ఏదో మొత్తానికి నాలుగైదు సార్లు వచ్చింది. అయితే ఎప్పుడు కూడా ఇంత దారుణంగా రాలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నది అంధకారం. ఇదంతా ఇదంతా ఇందిరానాయక్ నగర్ ఏరియా, ఇందిరానాయక్ నగర్ ఆంధ్రప్రభ కాలనీకి మధ్యలో ఏరియా అనమాట ఇదంతా. ఓకే, నేను ఇప్పుడు మీ దృష్టికి తీసుకురావాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి, తీసుకొస్తాను. ఇప్పుడు ఇక్కడ ప్రజలు నరకం అనిపించడానికి గల కారణం కారణం ఏంటి చూడండి. ఏంటండి ఇదంతా? అసలు మీకేమైనా కనబడుతుందా? మీకే ఏం కనబడకపోతే నాకే నాకేం కనబడుతుంది చెప్పండి. ఇది విజయవాడ మొత్తం దాదాపు ఒక లక్షన్నర మంది పైన నివసించే అజిత్ సింగ్ నగరు పాయకాపురం ఏరియా ఇదంతా. ఆ ఏరియా ఇలా ఉంటుందని నేను ఎప్పుడూ ఊహించలేదండి. ఇదేదో ఎడారో అడివో అనుకోవచ్చు మీరు, కానీ కాదు, సింగ్నగర్ ఏరియా ఇదంతా. ప్రతినిత్యం విజయవాడలో ఏ పని జరగాలన్నా ఏ పని జరగాలన్నా ఇక్కడి నుంచే ఒక వ్యక్తి వెళ్తే కానీ పని జరగదు. ఎందుకంటే ఇక్కడ ఉండే కార్మికులు కావచ్చు, మధ్యతరగతి కుటుంబీకులు, చిరు ఉద్యోగులే కావచ్చు, నిరుపేద వర్గానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, మీరు ప్రతిరోజు ఉదయాన్నే లేచిన తర్వాత మిమ్మల్ని ఆటోల్లో తీసుకెళ్లే వాళ్ళు కావచ్చు, వారందరూ నివసించే ఏరియా ఇదంతా. ఓకే, అలాంటి ఏరియా పరిస్థితి ఈరోజు చాలా దయనీయంగా ఉంది. వాస్తవానికి నిన్నటికి వాటికి వాటర్ ఒక అడుగు తగ్గిందంతే. కార్లు మునిగిపోయినాయి, బళ్ళు మునిగిపోయినాయి. ప్రతి కుటుంబంలోనూ ఒక్కొక్కరికి దాదాపు లక్ష రూపాయల వరకు ఆస్తి నష్టం వాటిల్లు ఉండొచ్చు. సింగిల్ ఇల్లు ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే మరీ దారుణం.
ఎందుకు ఇంత ఇదంతా జరిగింది, అసలు ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చిందనే విషయాన్ని, ఎందుకంటే నాకు ఈ ఏరియాలో పుట్టి పెరిగాను కాబట్టి చెప్తున్నాను మీకు. బుడమేరు మెయిన్ బుడమేరు అండి. ఈ బుడమేరు ఏరియా ప్రక్షాళన చేయకపోవడం వల్ల ప్రక్షాళన చేయకపోవడం వల్లనే ఈ సమస్యకి ప్రధాన కారణం. ఓకే, బుడమేరుని కొంతమంది ప్రజాప్రతినిధుల సహకారంతో చాలామంది ఆక్రమించేశారు. ఆక్రమించేశారు అంతే, వాళ్ళ ఇష్టం. ఎందుకంటే ఈ ఏరియాలో రేట్లు పెరిగినాయి, మనకి ఇక్కడ భూమి కావాలి, అక్రమార్కులు కన్నీటి వైపు పడింది, బుడమేరుని యాక్టివై చేసేసారు. ఫలితంగా ఈరోజు ఇలాంటి శిక్ష అనుభవిస్తున్నారు అందరూ. లక్షలాది మంది శిక్ష అనుభవించడానికి కారణం బుడమేరు పరివాహక ప్రాంతంలోనే ఆక్రమణదారులే అనేది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఎవరినడిగినా చెప్తారు. వాస్తవానికి గతంలో ఎంపీ లగడపాటి రాజగోపాల్ ఉన్న టైంలో బుడమేరు బాగా పొంగినప్పుడు బుడమేరుని ప్రక్షాళన చేసేసాం, బుడమేరుని డైవర్షన్ పెట్టేశాం, కృష్ణానదికి లోకి పంపించేస్తున్నాం, ఇటువైపు ఇంక వరద నీరు రాదు, ఇలాంటి అనేక అంశాలు విన్నాం. నిజంగా రాదని నేను భావించాను. అప్పుడు ఒక రిపోర్టర్, సీనియర్ జర్నలిస్ట్గా నేను భావించాను. కానీ అది తప్పు. ఇప్పుడు ఇది కనబడుతుంది కదా, ఇదంతా ఇది మెయిన్. ఇక్కడ రెండు రోజులుగా నేను వరద బాధితుల్లో నేను కూడా ఒకడిని కాబట్టి కొన్ని అంశాలు మీకు దృష్టికి తీసుకొస్తున్నానండి. ఎందుకంటే చెప్పాలనిపించింది చెప్తున్నాను. ఈలోపు మీరు ఇవన్నీ చూడండి, అసలు చూడండి, అసలు నీళ్ళల్లో నీళ్లు కనిపించట్లేదు, నల్లగా ఉన్నంత నీళ్లు. ఎవరో ఒక్కొక్క అక్కడక్కడక్కడక్కడ బ్యాటరీలు ఉన్నాయి, ఏదో లైట్లు వెలుగుతున్నాయి, ఇదంతా అదే. ఓకే, నరకం నరకం అనిపిస్తున్నారు అన్నమాట అందరూ. ఇళ్లలో చీకట్లో మగ్గిపోతున్నారు. దీని అందరికీ కారణం ఎవరు? నాయకులే, నాయకులు, నాయకులు. ఈ ప్రాంతంలో ఇప్పటికీ మల్లాది విష్ణు గారు దాదాపు మూడు సార్లు ఎమ్మెల్యే చేశారు, రెండు సార్లు ఏమో బోండా ఉమా గారు చేశారు, ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతున్నారు రెండోసారి. అంతకుముందు కామ్రేడ్లు ప్రాంతాన్ని పరిపాలించారు. వీళ్ళందరూ చేసింది ఏంటంటే ఇది, ఈ ప్రాంతానికి చేసింది ఇదే. రోడ్లు వేయడం అభివృద్ధి కాదు, రోడ్లు వేయడం అభివృద్ధి కాదు, కాలువలు కట్టడం అభివృద్ధి కాదు, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ తేవడం అభివృద్ధి కాదండి. అభివృద్ధి అంటే ఏంటంటే ఎటువంటి ప్రమాదం రాకుండా చూడడమే అభివృద్ధి. ఓకే, లక్షలాది మంది ఇబ్బంది పడుతుంటే వచ్చి ఫోటోలు దిగి వెళ్ళటం అనేది, నేను కూడా ఫోటోలు తీసి వీడియోలు తీయడం అనేది నాకు కూడా కొద్దిగా జుగుప్సాపరంగా ఉంటుందన్నమాట.
అది కాదు కదా కావాల్సింది. వాస్తవానికి వరదలు వచ్చినప్పుడు ముందస్తుగా అధికారులు సమాచారం ఇవ్వాలి. వరదలు వస్తున్నాయి, ప్రమాద హెచ్చరిక జారీ చేశారు, కాబట్టి మీరు అందరూ ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోండి సురక్షిత ప్రాంతాలకి, లేకపోతే మేము తరలిస్తామని చెప్పాలి. వాస్తవంగా ఎవరు చెప్పారండి? ఎవరు చెప్పలా, ఎవరు చెప్పలేదు. ఎందుకు చెప్పలేదో తెలియదు నాకు కూడా. సురక్షిత ప్రాంతాలకు తరలించేయాలిగా ముందుగానే. వరద వస్తున్నప్పుడు ఖచ్చితంగా హెచ్చరికలు జారీ చేయాలి కదా. ఇప్పుడు మీ ఫోన్కి వర్షం వస్తుందంటే ఒక ఒక ఫోన్ మెసేజ్ వస్తుంది, మీ ప్రాంతంలో పిడుగులు పడే అవకాశం ఉంది, మీ ప్రాంతంలో వరద మన వర్షం వచ్చే అవకాశం ఉంది, చిన్నపాటి వర్షం నుంచి పెద్ద వర్షం వచ్చేటట్టు ఉందని చెప్తున్నారు కదా. ఇంత టెక్నాలజీ ఇంప్రూవ్ అయిన తర్వాత వరదలు వచ్చినప్పుడు ఎందుకు చెప్పలేకపోయారు? ఇంతమంది లక్షలాది మంది నిరాశ్రయులు అవ్వడానికి గల కారణం ఎవరు? ఇక్కడ డబ్బున్నవాడు డబ్బు లేనివాడు కాదండి. ఇక్కడ విషయం గుర్తుపెట్టుకోండి. ఒక సామాన్యుడు ఎంత బాధపడుతున్నాడో ఒక ధనికుడు కూడా అంతే బాధపడుతున్నాడు. ఎంత డబ్బులుంటే ఉపయోగం ఏంటి తినటానికి తిండి లేకపోతే? ఎంత డబ్బులుంటే ఉపయోగం ఏంటి తాగడానికి మంచినీళ్ళు లేకపోతే? ఎంత నరకం అనిపిస్తున్నారు తెలుసా? చాలా నరకం అనిపిస్తున్నారు. నేనే ఈరోజు మధ్యాహ్నం పీకల లోతు దిగి ఫ్లైఓవర్ మీదకి ఎక్కాను. అక్కడ ఫుడ్ కోసం కొట్టుకులాడుతున్నారు జనాలు, ఫుడ్ లేక. ఎవరికి ముందుగా తెలియదు కదండి ఇళ్లలో పెట్టుకోవడానికి. ఏ రోజు డబ్బులు వస్తే ఆ రోజు తెచ్చుకొని తినేవాళ్ళు ఇక్కడ ఈ ఏరియాలో చాలామంది. వాళ్ళకి తెలియదు, పనికి వెళ్తేనే పూట గడవని పరిస్థితులు. అలాంటి వారందరికీ మీరు ఏం సమాధానం చెప్తారు? ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ పాలకులు కానీ ఏం సమాధానం చెప్తారు? chandrababunaidu గారు నిజంగా గ్రేట్, రెండుసార్లు వచ్చి వెళ్ళారు. జగన్ గారు కూడా ఒకసారి వచ్చి వెళ్ళారు. వచ్చి వెళ్ళటం కాదు కదా, ఇక్కడ ఈ సమస్య కారణం ఏంటి? ఈ సమస్య మళ్ళీ పునరావృతం కాకుండా అంటే ఏం చేయాలి? గతంలో కూడా ఇలాంటివి జరిగినాయి కాబట్టి దాని శాశ్వత పరిష్కారం ఏంటి? ఇలాంటివన్నీ ఎందుకు ఆలోచించట్లేదు? కేవలం వచ్చి వెళ్ళిపో సహాయ కార్యక్రమాలు చేపడితే ఉపయోగం ఏంటి? ఈ వీడియో ద్వారాగా నేను ఒక విషయాన్ని తెలియజేయదలుచుకున్నాను. బుడమేరులో ఆక్రమణలు తొలగించండి. హైదరాబాద్లో హైడ్రో పేరుతో ఎలా తొలగిస్తున్నారో ఇక్కడ కూడా బుడమేరులో ఆక్రమణలు ఉన్నాయి, వాటన్నిటిని తొలగించండి. లేకపోతే ఇలాంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం అవుతాయి. ఖచ్చితంగా లక్షలాది మంది ప్రజలు ఇబ్బంది పడతారు. ప్రధాన కారణం. రెండో కారణం, వర్షాకాలం వచ్చే ముందు వేసవిలోనే, వేసవి చివరిలో యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలి. కాలువల్లో పూడిక తీయటం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ ఎలా ఉందో చూసుకోవడం, వ్యాధులు ప్రబలకుండా చూసుకోవాల్సిన జాగ్రత్తలు చూసుకోవడం, ఇలాంటివన్నీ చేయాలి. ఎవరు చేశారు?
నిన్నటి వరకు డయేరియా, నిన్నటి వరకు టైఫాయిడ్, నిన్నటి వరకు మలేరియా, నిన్నటి వరకు విష జ్వరాలుతో బాధపడిన ప్రతి ఒక్కళ్ళు ఈరోజు ఫ్లడ్తో బాధపడుతున్నారు ఇక్కడ. ఎందుకని ఈ ప్రాంతానికి ఈ శాపం? అంటే నిరుపేద వర్గాలు అత్యధికంగా నివసిస్తున్న ప్రాంతమనా? ఇక్కడ నాయకులు ప్రతి ఒక్క ఇక్కడ ఉన్న పనిచేసే కార్యకర్తలు కానీ నాయకులు కానీ వీళ్ళందరూ ప్రజాప్రతినిధులకి హ్యాట్సాప్ చెప్పుకుంటూ, ప్రజాప్రతినిధులు బ్యానర్లు పెట్టుకుంటూ, ప్రజాప్రతినిధులు ఫ్లెక్సీలు పెట్టుకుని జిందాబాదులు కొట్టడానికైనా ఇక్కడ వాళ్ళు అందరూ అందరూ ఉండేది కాదు కదా. ఒక్కడ మాత్రం వాస్తవం, ఈ ప్రాంతంలో ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నా, ఏ పార్టీ ఎమ్మెల్యే ఉన్నా ఒకటి మాత్రం వాస్తవం, ఇలాంటి సమస్య వచ్చినప్పుడు ఇలాంటి సమస్య రాకుండా ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్య పునరావృతం కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాంటిది ఎవరైనా చేశారా? ఇప్పటికి నాలుగు సార్లు వచ్చింది, చేశారా? చేయలేదు. రోడ్లు వేయటమేనా డెవలప్మెంటు? బిల్డింగ్లు కట్టడమేనా డెవలప్మెంట్? కాదు కదా. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు వాటి నుంచి కాపాడడమే అభివృద్ధి. విజయవాడ అంటే ఒక పెద్ద సిటీ, నగరం. ప్రజల మీద పన్నులు వేయడానికే కాదండి, ప్రజల సమస్యలు పరిష్కరించడానికి కూడా ప్రభుత్వాలు ఉండాలి, అధికారులు ఉండాలి. ఒక వరద బాధితుడిగా చెప్తున్నా ఇదంతా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా కాదు. ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని షేర్ చేయండి, దయచేసి షేర్ చేయండి, ప్రభుత్వం దృష్టికి వెళ్ళే వరకు షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అంధకారంలో ఎన్ని రోజులు ఉంటారండి ఎవడైనా? తినడానికి తిండి లేదు, తాగడానికి మంచినీళ్ళు లేవు, బయటికి వెళ్ళడానికి భయం, ఒకవేళ ఇంట్లో ప్రాబ్లం వస్తే మందులు లేవు. ఏంటి వృద్ధులు, వికలాంగులు, చిన్నారులు, చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, నెలల పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారు తెలుసా? వాళ్ళ తల్లిదండ్రుల ఆవేదన ఒక్కసారి ఇక్కడికి వచ్చి చూసి వెళ్తే తెలిసిద్ది. వాళ్ళ పిల్లల్ని కాపాడుకునే ప్రయత్నం, వాళ్ళ తల్లిదండ్రులను కాపాడుకుని చేసే ప్రయత్నం నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి కొంతమందికి. ఫ్లైఓవర్ మీద నేను వెళ్ళినప్పుడు పాలు, రైసు కింద రోడ్డు మీద పడేసి ఉన్నాయి చాలా వరకు. ఎవరు ఎవరికి ఇచ్చే క్రమంలో కూడా సరిగ్గా ఇవ్వలేని పరిస్థితి. మరి ఎందుకని ఇదంతా? దేనికి ఇదంతా? సింగ్నగర్ ఫ్లైఓవర్ దాటిన తర్వాత వరద ముంపు ఇప్పుడు వచ్చింది కాబట్టి దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న chandrababunaidu గారు, డిప్యూటీ సీఎం pawan kalyan గారు, అదేవిధంగా పురపాలక శాఖ మాత్యులు, మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణ గారికి నేను ఒకటే చెప్తున్నాను, ఈ సమస్య నుంచి మాకు విముక్తి కావాలి. ఈ సమస్య మళ్ళీ రాకుండా మీరేం చేస్తారు? బుడమేరుని ప్రక్షాళన చేయాలి, బుడమేరుని డైవర్షన్ చేయాలి, ఇక్కడ ఎవరికి ఇబ్బంది రాకుండా చూసుకోవాలి. ఇదంతా చేయండి. లేకపోతే ఇలాంటి పరిస్థితులు ఇంకా మునుముందు చాలా చూడాల్సి వస్తుంది. ప్రకృతి వైపరీత్యాలు ఆపే శక్తి ఎవరికి లేదు, కానీ ఆ ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడే శక్తి మీకు మాత్రం ఉంటుంది. దయచేసి ఆ పని చేయండి.
విజయవాడ అంతా బాగానే ఉంది. ఒక Singh Nagar, Payakapuram, Indranayak Nagar, Bombay colony, new Rajarajpet, Andhraprabha colony, Devineni Gandhipuram, Prakash Nagar, పైపుల road, Ganganamgudi centre, XL road, ఇలా ఒకటి కాదు అన్ని ప్రాంతాలు దాదాపు Andhraprabha colony, Andhrapatrika colony, Rajiv Nagar, UDA colony, Subbaraju Nagar, ఇలా ఎన్ని ప్రాంతాలు మునిగిపోయినాయండి. రామకృష్ణాపురం, దేవి నగరు. ఏంటండి ఈ పరిస్థితి మాకు? ప్రతిసారి మేము బాధలు పడాల్సిందేనా? దయచేసి అర్థం చేసుకోండి. తిండి లేకపోతే రెండు రోజులు బతుకు, మూడు రోజులు బతకగలుగుతాం. కానీ మంచినీళ్ళు లేకపోతే బతుకుతామా? బతకలేం కదా. సహాయ కార్యక్రమాలు అంటున్నారు. ఎక్కడెక్కడ సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు తెలుసా? సమీప ప్రాంతాల్లో మాత్రమే సహాయ కార్యక్రమాలు అందుతున్నాయి. లోపల అసలు ఎవరు వెళ్ళలేని ప్రాంతంలో ఎందుకు సహాయ కార్యక్రమాలు అందట్లేదు? ఎందుకు చేయట్లేదు? బోట్లు అయితే దిగుతున్నాయి కానీ ఎందుకు సహాయ కార్యక్రమాలు చేయట్లేదు? ఇప్పటికీ మేము ఉంటున్న ప్రాంతానికి సహాయ కార్యక్రమాలు లేవు. వెజిటేబుల్స్ ఇచ్చేవాళ్ళు లేరు, పాలు ఇచ్చేవాళ్ళు లేరు, మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు లేరు, రైస్ ఇచ్చేవాళ్ళు లేరు, ఎవరు లేరు. అంటే ఇప్పుడు నేనంటే ముందస్తుగా ఆ టైంలో తడుచుకుంటూ లేకపోతే వరద నీటిలో నడుచుకుంటూ వెళ్ళి ఏదో తీసుకొచ్చుకున్నాను నేను. నాకు శక్తి ఉంది కాబట్టి. శక్తి లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ముసలి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇవన్నీ పక్కన పెట్టండి. మూగజీవాలండి, వీధి కుక్కలు ఎన్ని చచ్చిపోయినాయి తెలుసా? పందులు, ఆవులు ఎంత నరకం అనిపించాయి తెలుసా? వీటన్నిటికి ఎవరైనా సమాధానం చెప్పేది? ప్రజాప్రతినిధులు సమాధానం చెప్తారు? ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు చెప్పండి? దయచేసి అర్థం చేసుకోండి. చిన్న చిన్న జీవులే తాము తాము కాపాడుకోవడానికి చెట్ల మీద ఎక్కుతున్నాయి. చిన్న చిన్న జీవులు, పాములు కూడా పాములు కూడా తమను తాము కాపాడుకునే ప్రయత్నాలు చేస్తాం. పాములు కనబడుతున్నాయి మాకు. ప్రజల పరిస్థితి ఏంటి? ఇది చాలా దారుణం. ఫ్లడ్స్ వచ్చినప్పుడు కాదు, ఫ్లడ్స్ రాకముందే ఇలాంటి రాకుండా ఉండటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద ఆలోచన చేయాలి. ఈ వీడియోని షేర్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరూ. ఈ వీడియో ప్రతి ఒక్కరికి తెలియాలి. Bezawada news BTV తరపున నైట్ టైము ఈ టైంలో లైవ్ ఇవ్వటం అనేది ఇదే ఫస్ట్ టైము. దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియోని షేర్ చేయండి. నేను ఈ ప్రాంతవాసిగా చెప్తున్నాను, దయచేసి నా ఒక్కడి కోసం షేర్ చేయొద్దు, లక్షలాది మంది కోసం షేర్ చేయండి. ఇది లక్షలాది మంది ప్రజల ఆవేదన, లక్షలాది మంది ప్రజల కన్నీళ్లు, తల్లిదండ్రులు తల్లిదండ్రులు సురక్షితంగా ఉన్నారా లేదా అనే భయం. వివిధ ప్రాంతాల నుంచి ఫోన్లు చేస్తున్నారు అందరూ, మీరు ఎలా ఉన్నారు, మీరు ఎలా ఉన్నారని. ఏంటండి ఈ పరిస్థితి?
ప్రకృతి వైపరీత్యాల నుంచి తమను తాము కాపాడుకోవాలంటే ఏం చేయాలి? ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు? ముందస్తుగా ఎందుకు చర్యలు తీసుకోలేదు? ముందస్తుగా ఎందుకు హెచ్చరికలు జారీ చేయలేదు? ముందస్తుగా ఎందుకు సమాచారం ఇవ్వలేదు? ముందస్తుగా అందరూ బయటికి వెళ్ళి ఏదో తెచ్చుకుంటారు కదా, అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. మీరందరూ కూడా సహాయ కార్యక్రమాలు సహాయ కార్యక్రమాలకు సంబంధించి దయచేసి అర్థం చేసుకోండి. సహాయం అందని ప్రాంతాల గురించి ఇప్పుడు చెప్తున్నాను, దయచేసి వినండి. ఇందిరానాయక్ నగరు, నందమూరి నగరు, అమరావతి కాలనీ, అదేవిధంగా ప్రకాష్ నగర్లోని పాత పాయికాపురం, పాత పాయికాపురం, ప్రగతి నగరు, రాజీవ్ నగరు, కండ్రిక, ఉడా కాలనీ, ఇంకా ఇలా అనేక ప్రాంతాలు ఉన్నాయి. ఈ ప్రాంతాలకు ఇప్పటి వరకు ఫుడ్ లేదు, మంచినీళ్ళు లేవు. అపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళైతే నరకం అనిపిస్తున్నారు. దయచేసి అర్థం చేసుకొని ఈ వీడియో షేర్ చేసి అధికారులు చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి ఇలాంటి పరిస్థితులు మీ మీకు రాకుండా ఉండాలంటే దయచేసి షేర్ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సీనియర్ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.